Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మీ ముందుకు రెండు నాలుగు సెంట్లు కట్టించిన South face House సేల్స్ జరిగిందండి. ఈ House సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ యాభై ఐదు ఉంటాయి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ Road వస్తుంది. మనకి డబుల్ బెడ్రూమ్ House అండి ఇది. House Approval ఉంటుంది. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంటికి బోర్ కూడా Available ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఎదురు వచ్చేసి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో చూడండి, ఫ్లోరింగ్ అంతా ఇలా ఉంటుంది. మనకి సీలింగ్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి టైల్స్ ఉన్నాయండి. వాల్స్ మొత్తం టైల్స్ ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ ఇంకో వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ కూడా ఉంటుంది. లోపల బేసిన్ వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుందండి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ వస్తుంది మనకి. ఎదురు కనబడుతున్నది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ ఉంటుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇక్కడ మనకి లాస్ట్లో వచ్చేసి వాషింగ్ ఏరియా ఇచ్చారు. ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకి డబుల్ డోర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి రెండు రకాల డోర్ ఉంటుంది. ఎదురుగుండా వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. సింగిల్ డోర్ వస్తుంది. పక్కన వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ వస్తుంది. మన హౌస్లో ఎంటర్ అవుతున్న మనకి హాల్ వస్తుందండి. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి. హాల్లో చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. పైన పిఓపి ఉంటుంది, విత్ లైట్తో పాటు వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఇచ్చారండి. హాల్లో చుట్టూ చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి వీడియో మేము తీసుకురావడం జరుగుతుంది. హాల్లో చూడొచ్చండి, ఇలా ఉంటుంది మొత్తంగా. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్లో చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. పైన పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. ఎదురు వచ్చేసి మనకి మచ్చి ఇచ్చారు. ఇక్కడ సెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బయట వెళ్ళడానికి డోర్ అండి. ఇది బయట సైడ్ మనకి బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ సైడ్ మనకు వాషింగ్ ఏరియా లాగా ఉంటుందండి. ఇక్కడ కిచెన్ నుంచి బయటకు రావచ్చు. పైన చూడొచ్చు అండి, వెంటిలేషన్ కోసం ఇలా ఉంటుంది స్పేస్గా. ఇక్కడ మనకి సంపు వస్తుందండి. ఈశాన్యానికి సంపు ఉంటుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఉంటుంది. బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుందండి. House ప్రైస్ వచ్చేసి మనకి నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెక్స్ట్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి మనకి. నార్త్ సైడ్ వచ్చేసి మనకి రెండు డోర్లు ఉంటాయండి. ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి రావచ్చు, ఒకటి ఇంకోటి కిచెన్ నుంచి ఒకటి రావచ్చు. ఇది వచ్చేసి మన కిచెన్ ఏరియా నుంచి వచ్చే డోర్ అండి. ఇది నార్త్ సైడ్ డోర్. ఇది ఇప్పుడు మన కిచెన్లోకి వెళ్దాము. కిచెన్లో చూడొచ్చు అండి, మనకి ఎదురుగా వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి. కిచెన్ ఫ్లోర్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. అలాగే టైల్స్ ఉన్నాయి. కిచెన్ ఏరియాలో మనకి పూజ మందిరం కూడా ఉంటుంది. కిచెన్ ఏరియాలో వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి మనకి. స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటుంది మనకి. కిచెన్ నుంచి హాల్లోకి వెళ్దామండి. రైట్ సైడ్ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఉంటుంది. ఈ ఇంటికి వచ్చేసి నాలుగు డోర్లు ఉంటాయండి. నార్త్ సైడ్ రెండు డోర్లు ఉంటాయి. ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఉంటుంది. సౌత్ సైడ్ వచ్చేసి మనకి మెయిన్ డోర్ వస్తుంది. ఈ House వచ్చేసి మనకి MuzaffarNagar ఏరియాలో Naga Sai venture వస్తుందండి. ఇది ముందర వచ్చేసి మనకి థర్టీ ఫీట్ Roads ఉంటాయి. డబుల్ బెడ్రూమ్ House అండి ఇదంతా వచ్చేసి మనకి. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది. ఇది లైటింగ్తో పాటు వస్తుంది. మనకి కిటికీస్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఇచ్చారండి. ఇక్కడ మనకి ఎదురుగా వచ్చేసి సెల్ఫ్లు కూడా కనబడుతున్నాయి. అలాగే మచ్చ కూడా ఉందండి దీనికి. ఈ బెడ్రూమ్ కూడా వచ్చి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. స్టెప్స్ కింద వస్తుంది ఇది.
లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుందండి లోపల. హౌస్ వివరాలు వచ్చేసి మరొకసారి చెప్తానండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై అండి. ఇది రెండున్నర సెంట్లు కట్టించిన south face house, double bedroom వస్తుందండి మనకి. ఇంటికి వచ్చేసి బోర్ Available ఉంటుందండి. పైన టెర్రస్ పైన కూడా ఒక ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సైట్ విజిట్ చేయాలనుకున్న వారు కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to మా ఛానల్ KNL REALTORS.